This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతర సమ్మక్క సారలమ్మ జాతర. ఆ జాతర ఏర్పాట్లో తాను భాగస్వామ్యం కావడం, జాతర విజయవంతం కావడం, లక్షలాది మంది ప్రజలు అమ్మవార్లను సందర్శించుకోవడం, అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం, ఆ జాతర విజయవంతంలో తాను భాగస్వామ్యం కావడం ఎంత గొప్పగా అనిపిస్తుంది అనేది రెవెన్యూలో అడిషనల్ కలెక్టర్ స్థాయిలో పనిచేసి సీసీఎల్ కార్యదర్శిగా పదవీ విరమణ పొందిన మధుసూదన్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సమ్మక్క సారలమ్మ జాతర విజయవంతంలో నేను పార్టిసిపేట్ కావడం జరిగింది. బేసికల్గా మాది ఏటూరునాగారం కావడంతో ఆ జాతర విశిష్టత అనేది నాకు చాలా తెలుసు. ఫస్ట్ టైం ఉద్యోగ బాధ్యతలో భాగంగా టూ థౌజండ్ సంవత్సరంలో రెండు వేల సంవత్సరంలో ఆదిత్యనాథ్ దాస్ కలెక్టర్ గారు అప్పుడు అప్పుడు కలెక్టర్గా ఉండే వారు నన్ను ఈ డ్యూటీలో వేయడం జరిగింది. అప్పుడు మనకు ఇప్పుడు ఉన్న సదుపాయాలు ఏం లేవు. మేము నిజంగా కూడా తడక మీద పడుకుంటా అంటారు కదా, ఆ విధంగా నేను తడక మీదనే పడుకున్నాను నేను. తర్వాత అప్పుడు ఒక టెంపరీ కర్రల వంతెన కట్టారు. ఫస్ట్ టైం కర్ర వంతెన అంటే జంపన్న వాగులో నీళ్లు పోతూ ఉంటాయి కదా, ఆ నీళ్ళు ప్రతి ఒక్కరు నీళ్ళ నుంచి పోలేరు కదా, కొంతమంది ఓల్డ్ ఏజ్ పర్సన్స్, అట్లా వాళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉండడం కోసం కర్ర వంతెన కట్టడం జరిగింది. ఆ కర్ర వంతెన ప్రొటెక్ట్ చేయడం బాధ్యత నా మీద ఉండే. ఆ విధంగా కర్ర వంతెన ఫస్ట్ డేనే కుంగిపోయింది. అది ఆ కర్ర వంతెనను ప్రొటెక్ట్ చేస్తూ పబ్లిక్ని పబ్లిక్ ఫెసిలిటేట్ చేయడం అనేది బాధ్యతగా నాకు ఆదిత్యనాథ్ దాస్ సార్ ఇచ్చారు. అప్పుడు కర్ర వంతెన ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మూడు రోజులు సక్సెస్ఫుల్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి మనము అక్కడ రాత్రింబవళ్ళు ఉండి, అంటే మీకు ఈరోజు జిల్లా యంత్రాంగం మొత్తం అక్కడే కాన్సన్ట్రేట్ అయ్యి మేడారం జాతర వర్క్స్ చేస్తున్నారు. కానీ మేము టూ థౌజండ్లో మేడారం జాతర చేసినప్పుడు నేను యాజ్ ఏ తహసీల్దార్ ములుగు, అదేవిధంగా తహసీల్దార్ తాడ్వాయి ఇద్దరమే డ్యూటీలో ఉంటుంది. తర్వాత పిఓ ఐటీడీఏ స్టాఫ్ అంతే, మిగతా కొంతమంది అధికారులు, ఆ విధంగా సమన్వయం చేసుకొని వర్క్ చేసేవాళ్ళం. ఆ తర్వాత జాతర స్ప్రెడ్ అవుతూ పోయింది. అంటే నేను టూ అదే ప్రభాకర్ రెడ్డి సార్ కలెక్టర్గా చేసినప్పుడు వచ్చేసరికి పూర్తి స్థాయిలో వారు ఒక ముప్పై ఏడు రోజులనే వంతెన నిర్మించి ఒక చరిత్ర సృష్టించడం జరిగింది జంపన్న వాగు మీద. అదేవిధంగా గ్రాడ్యువల్గా ఆ జాతరలో అధికారులు పార్టిసిపేషన్ పెంచడం, అక్కడ ఫెసిలిటీస్ పెంచడం, నేను లైవ్ విట్నెస్ రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదహారు వరకు కంటిన్యూస్గా, అంటే రెండు సంవత్సరాలకు వచ్చే జాతరలో ఫెసిలిటీస్ ఏ విధంగా పెంచారు, ఏ విధంగా భక్తులకు సౌకర్యాలు మెరుగు మెరుగుపరచబడ్డాయి అనేది నేను పార్టిసిపేట్ అన్ని యాక్టివిటీస్లో నేను పార్టిసిపేట్ చేశాను. కోట్ల మంది వచ్చే జాతర ట్రైబల్ జాతర అని దానికి పేరే కానీ నాన్ ట్రైబల్సే ఎక్కువ పార్టిసిపేట్ కావడం జరుగుతుంది. దాన్ని మనం ఒక ట్రైబల్ జాతరగా పెట్టుకుంటాం. నిజంగా కూడా జాతరలో విశిష్టత ఏంటంటే అక్కడ విగ్రహాలు ఉండవు, పూజలు ఉండవు, మంత్రాలు ఉండవు. అమ్మవార్ల మీద ఉన్న నమ్మకంతో వేరియస్ స్టేట్స్ నుంచి జనాలు రావడం జరుగుతుంది. వారు నిజంగా కూడా అంటే మనకు తెలుస్తూ ఉంటుంది, అంటే వాళ్ళు గతంలో వచ్చి కోరుకున్న కోరికలు అయితేనే కదా నెక్స్ట్ టైం వచ్చేది. ఏ ఒక్కరు కూడా నేను నేను అప్పటి నుంచి చూస్తున్నా ప్రభాకర్ రెడ్డి సార్ ఇప్పటికీ కూడా యాజ్ ఎ కలెక్టర్గా చేసిపోయిన కలెక్టర్ గారు ఇప్పుడు ఈరోజు లాస్ట్ టైం జాతర కూడా రావడం జరిగింది. ఎవరు కూడా మిస్ కారు. ఒక్కసారి మే మేడారం జాతరలో అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు ఎవరు కూడా మిస్ కారు. అధికారులు కానీ భక్తులు కానీ ఏ ఒక్కరు కూడా మిస్ కారు. అరణ్యంలో జనం ఆ విధంగా వస్తారు అంటే నమ్మకం అన్నట్టుగా అమ్మవార్ల మీద ఉన్న నమ్మకం. వారు ఏదైతే కోరికలు కోరుకుంటారో ఆ కోరికలన్నీ తీరితేనే కదా వాళ్ళు అక్కడికి వచ్చేది. నేను అనుకుంటాను ఆ ప్లేస్ మహత్యం అనుకుంటాను. ఏదైతే అమ్మవార్ల కొలువై ఉన్నారో గద్దెలు, అమ్మవార్ల గద్దెలో ఉన్న ప్లేస్కున్న మహత్యం లాంటిది ఆ మహత్యమే అది. ప్రౌడ్గానే అనిపిస్తుంది అన్ని జాతరల్లో ఒక్కొక్కసారి ఒక్కొక్క జా ఒక్కొక్క డ్యూటీ చేయడం అనేది. తహసీల్దార్ క్యాడర్ నుంచి అంటే మనకు భక్తులకు సంబంధించి వారికి మన సేవలు అందించడంలో ఏ విధంగా మనం మెరుగుపరుచుకున్నాం అనే దాంట్లో మెయిన్గా చాలా గొప్పగా అనిపిస్తుంది.